Welcome to View Point. Present ఎవరి చేతుల్లో చూసినా మొబైల్ ఫోన్స్ కామన్ అయిపోయాయి. అవసరానికి మాత్రమే పనిచేసే ఈ మొబైల్ని అత్యవసర పరికరంగా మార్చేశాం. లేవగానే ఫోన్, బోర్ కొడితే ఫోన్, జర్నీలో ఫోన్, తినేటప్పుడు ఫోన్, తిన్నాక అరగడానికి వర్కౌట్ చేసే టైంలో ఫోన్, సాయంత్రం స్నాక్ టైంలో ఫోన్, రాత్రులు ఖాళీ టైంలో ఫోన్, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేతిలో ఉండాల్సిందే. మనల్ని మరింత ఫోన్కి అటాచ్ చేయడానికి రీల్స్, సోషల్ మీడియా వాటి వంతుగా అవి కృషి చేస్తున్నాయి. ఇంకేంటి, ఫోన్ ఒక్క నిద్రపోయినప్పుడు తప్ప మిగతా టైంలో మనతోనే ఉంటుంది. కొంతమంది నిద్ర టైంలో కూడా పక్కనే పెట్టుకుంటున్నారు. కానీ దీనివల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయని హెచ్చరిస్తున్నారు నిపుణులు. రోజు పడుకునే టైంలో ఫోన్ని పక్కనే పెట్టుకొని పడుకుంటే ప్రాబ్లమ్స్ తప్పవని చెబుతున్నారు. పరిశోధనల ప్రకారం ఫోన్ స్క్రీన్ వాడడం నిద్ర సమస్యకి కారణమవుతుంది. పడుకునే టైంలో ఫోన్ చూడటం, పక్కన పెట్టుకొని పడుకోవటం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే నిద్ర సమయంలో మెలటోనిన్ లెవెల్స్ అంటే మిమ్మల్ని అలసిపోయేలా చేసే హార్మోన్స్ పెరుగుతాయి. దీంతో అలసి త్వరగా నిద్రపోతారు. కానీ ఫోన్ వాడటం వల్ల దాని నుంచి వచ్చే బ్లూ లైట్ మెలటోనిన్ ఉత్పత్తిని అడ్డుకుంటుంది. దీంతో నిద్ర లేకుండా అలర్ట్ అయ్యేలా చేస్తుంది. స్క్రీన్ సైకిల్ని ర్యాపిడ్ ఐ మూమెంట్ ఉంటుంది. దీనివల్ల కలలు వచ్చే కంటి కదలిక ఉంటుంది. ఇది నిద్ర, జ్ఞాపక శక్తి ప్రాసెసింగ్కి హెల్ప్ చేస్తుంది. రాత్రులు వచ్చే బ్లూ లైట్ కారణంగా ఎక్కువగా అలర్ట్గా ఉంటారు. నిద్ర సమస్యలు, సరైన నిద్ర ఉంటే ఒత్తిడి తగ్గుతుంది. మరుసటి రోజు ప్రొడక్టివ్గా ఉంటుంది. ఫోన్ పేలడం వంటి ప్రమాదాలు అరుదే అయినప్పటికీ అవి జరిగే అవకాశం ఉంటుంది. దీంతో మీ ఫోన్కే కాదు, మీకు కూడా ప్రమాదమే. దీంతో మీకు గాయాలవ్వడం, ఫోన్ బ్యాటరీ వేడెక్కడం, కాలిపోవడం వంటివి జరుగుతాయి. కాబట్టి ఫోన్ ఎప్పుడు కూడా బెడ్ పై ఉండడం, తల పక్కన పెట్టుకుని పడుకోవడం వంటివి చేయొద్దు. దీంతో బొబ్బలు, గాయాలు, ఎర్రగా మారడం, వాపు వంటి సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు ప్రాణాలకే ప్రమాదంగా మారే సమస్యలు వస్తాయి. ఫోన్ నుంచి వచ్చే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎఫెక్ట్ కారణంగా బ్రెయిన్ పై ఎఫెక్ట్ పడుతుంది. బ్రెయిన్లో అల్జుమెన్ లీకేజీకి కారణమవుతుంది. మెదడులోని రక్తంలో గ్లూకోజ్ కార్యకలాపాలు కూడా ఫోన్ వైర్లెస్ తరంగాల ద్వారా స్పీడప్ అవుతాయి. ఇది బ్రెయిన్కి అస్సలు మంచిది కాదు. దీంతో జ్ఞాపక శక్తి తగ్గడం, బ్రెయిన్ సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం, హైపర్ యాక్టివిటీ డిజార్డర్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది.